అండి, welcome to my channel. పూర్వకాలంలో అందరూ ఉపయోగించే మాయిశ్చరైజర్ క్రీమ్ అయితే నెయ్యేనండి. అప్పుడు మనకు దొరికినన్ని మాయిశ్చరైజర్స్ క్రీమ్స్ అయితే దొరికేటివి కాదు కదా. అయితే ఇది బాగా ట్రెండ్ అవుతుంది, సరే అని చెప్పి నేను ట్రై చేశానండి. ఒక్క స్పూన్ మాత్రమే నెయ్యి తీసుకున్నాను, ఎలా వస్తుందో ఏమో అని. అయితే నేను తీసుకున్న నెయ్యి హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి తొందరగానే బటర్ ఫామ్ అయితే ఫామ్ అయిపోయిందండి. చాలా బాగుందండి క్రీమ్ అయితే. నేను వాడిన 10 డేస్ తర్వాత అయితే వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఈ క్రీమ్ని బయట పెడితే ఏమైనా పాడవుతుందేమో అని చెప్పి బయట పెట్టి నేను అప్లై చేసిన తర్వాత మాత్రమే వీడియోని అయితే చేస్తున్నానండి. అయితే ఇది మంచి స్మెల్ కూడా వస్తుంది. నేను తీసుకున్న హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి ఆ స్మెల్లే క్రీమ్కి కూడా చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఈ విధంగా వాటర్ వేసుకుంటూ తిప్పుతూ ఉండాలి. మనం ఏ డైరెక్షన్ అయినా తిప్పుకుంటూ ఉండొచ్చు. అయితే నాకు తొందరగా ఈ బటర్ ఫామ్ అనేది ఫామ్ అయిపోయింది. ఈ బటర్ కూడా మంచి క్రీమీ ఫామ్లో ఉంది. పూర్వకాలంలో అందరూ ఇదే ఉపయోగించే వాళ్ళండి. వింటర్ సీజన్ వస్తే ప్రతి ఒక్కరికి స్కిన్ అనేది చాలా డ్రై అయిపోతుంది కదా. ఈ డ్రై అయినప్పుడు బయట కొనే క్రీమ్స్ కన్నా ఇవి వాడామంటే మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అంతేకాకుండా మన స్కిన్ అనేది చాలా బాగుంటుంది. బటర్ ఫామ్ అనేది క్రీమ్ అనేది చాలా తక్కువగా కనబడుతుందండి. నేను అందుకని ఎక్కువ సార్లు వాటర్ వేసి బాగా తిప్పాను. క్రీము ఒక్క స్పూన్కి చాలా వచ్చిందండి. ఇదైతే నాకు 1 మంత్ సరిపోయే అంతగా వచ్చింది. ఈ గ్లాసు అంచుకి బాగా అంటుకొనేస్తూ ఉంది క్రీమ్ అయితే. మనం తిప్పేటప్పుడు గ్లాసులో అంచులోకి వచ్చేస్తుందండి. మనం ఎక్సెస్ ఆఫ్ వాటరు వంపేసుకుంటూ కొత్తగా వాటర్ యాడ్ చేసుకుంటూ తిప్పుకున్నామంటే క్రీమ్ అనేది చూడండి, అంటే మనం తిప్పే కొన్ని క్రీమ్ అనేది క్వాంటిటీ పెరిగినట్టు అనిపిస్తూ ఉంది. నాకైతే చాలా బాగా గుర్తండి. చిన్నప్పుడు పెదాలు పగిలినా చర్మం పగిలినా మా అమ్మ అయితే వెన్న రాసుకోమనేది. అయితే వెన్న మనం బయట పెట్టినా తొందరగా పాడైపోతుంది కదా. అయితే ఈ నెయ్యి అనేది ఎన్ని రోజులు బయట పెట్టినా పాడవట్లేదండి. ఈ క్రీమ్ అనేది మంచి స్మెల్ కూడా వస్తుంది. మనం నెయ్యి తయారు చేసుకుంటే ఎంత బాగా స్మెల్ వస్తుందో ఈ క్రీమ్ కూడా అదే స్మెల్ అనేది వస్తే మంచి స్మెల్ అనేది వస్తుందండి. చూడండి, క్రీమ్ అనేది మనకు రుద్దేటప్పుడు ఆ గ్లాస్ అంచుకి బాగా పట్టేసుకుంటుంది. దాన్ని ప్లేట్లో వేసుకుంటూ తిప్పుకున్నామంటే మంచి స్ట్రక్చర్ అయితే వచ్చిందండి. మనం ఎంత బాగా తిప్పామంటే అంత బాగా క్రీమ్ అనేది ఫామ్ అవుతూ ఉంది. నేనైతే ఒక్క స్పూనే కదా ఏమొస్తుందిలే అనుకున్నాను, కానీ క్రీమ్ అయితే చాలా బాగా వచ్చిందండి. నాకు చాలా బాగా నచ్చింది కూడా ఈ క్రీము. చూడండి, ఎక్సెస్ ఆఫ్ వాటరు ఇట్లా తిప్పుతూ కూడా వంచేసేయచ్చు. మనం బయట వాడే కెమికల్ ప్రోడక్ట్స్ కన్నా మన పెద్దవాళ్ళు వాడిన ఈ క్రీమ్ అయితే వాడుకున్నామంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇది పిల్లలకు కూడా వాడచ్చండి. ఎందుకంటే మన చేతులతో మనం తయారు చేసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఇంట్లో తయారు చేసుకున్నామంటే పిల్లలైనా సరే పెద్దవాళ్ళకైనా సరే యూజ్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ వింటర్ సీజన్లో అయితే అందరికీ స్కిన్ అనేది డ్రై అయిపోతూ ఉంటుంది కదా, మనము ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకున్నామంటే స్కిన్ అనేది మంచి షైనింగ్ కూడా వస్తుంది. ఎందుకంటే నేను అప్లై చేసిన తర్వాత మాత్రమే ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. చూడండి, ఒక్క స్పూన్ నెయ్యికి ఎంత క్రీమ్ అయితే ఫామ్ అయిందో. మనం ఎక్కువసేపు తిప్పామంటే ఈ క్రీమ్ అనేది పఫీ లాగా బాగా వస్తుంది. మనం కొద్దిసేపు తిప్పి బటర్ లాగా వచ్చేసింది కదా అని చెప్పి ఆపేయకూడదు, బాగా ఎక్కువసేపు తిప్పాలండి. అప్పుడు మాత్రమే ఈ క్రీమ్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, నాకైతే స్కిన్ ఎంత డ్రై అయిపోయిందో. దీనికి అప్లై చేశాక మీరే ఆఫ్టర్ రిజల్ట్ చూడండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. For watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు
thank ఇచ్చే సపోర్ట్ వల్లే మంచి వీడియోలు చేయగలుగుతారండి. లైక్ చేయండి.